మళ్ళా ఓట్లు వేస్తారుగా ఓట్లు బీఆర్ఎస్ బిల్డింగ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ అని ఒకటి తీసుకొస్తున్నాడు అంటే వంద గజాలు ఎవరికైతే ఉంటదో ఇల్లు వంద గజాలు కూడా ఐదు లక్షలు కట్టాలి సర్కారు ఐదు లక్షల రూపాయలు కట్టాలి ఇప్పుడు ఆ స్కీమ్ ద్వారా ఈ ఓట్లు అయిపోయి పుట్టుకునే టీఆర్ఎస్ గెలిస్తే స్కీమ్ వస్తుంది టిఆర్ఎస్ ను ఓడ తప్ప కాదు వంద గజాలను కూడా ఐదు వందలు ఐదు లక్షలు కట్టాలి రెండు వందల గజాలున్నాడు పది లక్షలు కట్టాలి టీఆర్ఎస్ కు కేసీఆర్ కు మరి పదివేలు చూసుకొని ఐదు లక్షలు పది లక్షలు కడదామా మీరు ఏం చేస్తారో ఆలోచన చేయరు టీఆర్ఎస్ పార్టీ కోటేస్తే మన శివాన్ని మన భుజం మీద వేసుకొని తిరిగినట్టు లెక్క మరి ఐదు లక్షలు కడతాను తయారు ఉంటేనేమో టీఆర్ఎస్ ఓటేది మీరు మీరు మీతో మీతో పెడతాడు మీతో గట్టబెడతాడు టిఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే ఏం జరుగుతుంది అంటే భవిష్యత్తులో బిఆర్ఎస్ అనే స్కీమ్ వస్తుంది బీఆర్ఎస్ స్కీమ్ కింద మీ దగ్గర ఐదు ఐదు లక్షలు కడితేనే మీ ఇల్లు లేకపోతే కుల కొడతా అని కొత్త స్కీమ్ తెస్తా ఉన్నాడు తస్మాత్ జాగ్రత్తగా ఉండను అని చెప్పి నేను చెప్తా ఉన్నా టిఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే మీరు కాదు మొత్తం రాష్ట్రాన్ని ముంచిన వాళ్ళు అవుతారు మొత్తం ఎక్కడ కూడా వేస్తా లేరు ఈసారి టిఆర్ఎస్ కు అయిపోయింది కదా చూసినాం కదా టిఆర్ఎస్ పని అలా పంచరం చూసినాం కదా అయిపోయి ఇదేంటి ఎక్కడీ మూసీ నీళ్ళను శుద్ధి చేస్తా అని చెప్పాడు మూసీ నీళ్ళను ముంచుకొని తాగాలని ఇగో ఈ మూసీ నీళ్ళు అమ్మా ఈ మూసీ నీళ్ళు అవేవా హుసేన్ సాగర్ హుసేన్ సాగర్ నీళ్ళు కూడా తెచ్చిన హుషేన్ సాగర్ ను కొబ్బరి నీళ్ళు చేస్తా కేసీఆర్ మాటలు నమ్మేటోడు అని ఇప్పుడు నమ్ముతాడు ఎవడన్నా ఇంకా మీరు నమ్మితే ఇక మీరే ఆగమవుతారు తల్లి ఈ మాట అయ్యో మీరు వేసినాక అయ్యో మల్లన్న చెప్తే వినాకపోతుంది కదా మా ఇండ్లు కూల కొడుతున్నా అని అంటారు దయచేసి ఇప్పుడే టీఆర్ఎస్ కోట్లేకుండా అడ్డుకుంటే మీ ఇండ్లు అవన్నీ బాగా మీకు రావాల్సిన వస్తాయి లేకపోతే అవుతుంది ఇది నేను కుల్లా చెప్తున్నటువంటి మాట అదే చెప్తా ఉంటే మళ్ళా నేను అదే చెప్తున్నా తల్లి ఇది వరద కొదిరింది ఏందమ్మా నేను అదే చెప్పిన మళ్ళా నువ్వు అదే చెప్పేవాడి ఏం ఏ ఆ అప్పుడు కరోనా చెప్పిండు కేసీఆర్ పదిహేను వందలు ఒక ఇంట్లో వేసిండు కరెంట్ బిల్లు మూడు వేలు వేసి కుండను పెట్టి భగవన్లు ఎత్తుకపోయినా లేదా కుండను పెట్టి భగవన్లు ఎత్తుకపోయిండు కేసీఆర్ అంటేనే దొంగ కొడుకు ఇంకా దొంగ దోకే బాజిగా ఓట్లేసి దయచేసి మమ్మల్ని నాగం చేయకూరి రాష్ట్రాన్ని మోసం చేయకూరి మీరు ఎవరికన్నా వేసుకోరు కానీ టీఆర్ఎస్ పార్టీకి ఏకూరి సరేనా అయితే ఓకేనా మాట్లాడిపిద్దాం నేను మీ మీ కొడుకాసంటే కదా ఇంతగానం వచ్చి ఇన్ని కేసులు పెట్టుకొని వచ్చి అంటే మీరు అర్థం